సో ఇప్పుడు నేను సారీ చూపించాను కదా ఫ్రెండ్స్, సారీ చూపించిన తర్వాత దాని బంచ్ అనేది ఇలాంటి ఉంటుంది. టోటల్గా ఒకవేళ 10 ఉంటుంది, ఒకవేళ 6 ఉంటుంది, 10, 4 ఎన్ని అంటే depend on the catalogue, depend on the non catalogue అండి. డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో పాటు డిఫరెంట్ డిజైన్తో పాటు ఇక్కడ ఎవ్రీ ప్యాటర్న్ అనేది మీకు డిఫరెంట్ వెరైటీలా దొరుకుతుంది. సో డైలీ వేర్లో ఇదే ప్యాటర్న్ కాకుండా ఇంకా మోర్ కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ సారీస్ the length అంటారు, 630 లెంత్ అనేది ఇక్కడ దొరుకుతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, వావ్ ఎంత ఎలిగెంట్ డిజైన్స్ అనేది ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే మీరు చూసుకోవచ్చు. దీనిలో ప్యాటర్న్ నేను చూపించాను కదా, కలర్ ఎంత వస్తుందో చూడొచ్చు మీరు. సో ఫ్రెండ్స్ ఇక్కడ మోర్ కలెక్షన్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఈ ప్యాటర్న్ అయితే రండి, మనం ఇక్కడ ఈ సైడ్ అనేది చూసుకుందాం. ఇక్కడ కూడా మీకు బంచ్ అనేది ఎటువంటి బంచెస్ ఉన్నాయో ఇక్కడ అన్ని కలెక్షన్ ఓవరాల్ గా మీకు దొరుకుతుంది. Hey everyone, welcome back to our Ajmera Fashion అండి. నేను మీ వాళ్ళ హోస్ట్. నేను ఇవాళ ఏం కలెక్షన్ చూపిస్తున్నానంటే స్పెషల్గా డైలీ వేర్ కలెక్షన్ అనేది నేను స్టార్ట్అప్ చేస్తున్నాను. సో కలెక్షన్ స్టార్ట్ చేయకముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. మ్యానుఫ్యాక్చరర్ అండి, అజ్మేరా ఫ్యాషన్ అంటే ఒక real manufacturer wholesalers. We are only deal, మేము ఓన్లీ అండ్ ఓన్లీ డీల్ హోల్సేలర్ని చేస్తాం ఫ్రెండ్స్. సో ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారంటే ఇక్కడ రండి, ఇక్కడ పర్చేసింగ్ చేయండి. ఎలాంటివి పర్చేస్ చేస్తున్నారు అదొకటి మనం ఎగ్జాంపుల్తో మాట్లాడదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం అక్కడ చూద్దాం, కస్టమర్స్ అనేది ఇక్కడ సెలెక్షన్ చేస్తారు. వాళ్ళకు ఒక సింగిల్ పీస్ అనేది చూపిస్తారు. సింగిల్ పీస్ చూపించిన తర్వాత బంచ్ అనేది ఎలా ఉంటుందో, బంచ్ అనేది ఎలా దొరుకుతుందో అది కూడా మీకు చెప్తారు వాళ్ళు. సో నా రైట్ సైడ్ లో చూస్తున్నట్టయితే ఇక్కడ కూడా ఆల్రెడీ సెలెక్షన్ అనేది, కలెక్షన్ అనేది వాళ్ళు సెలెక్షన్ చేయబోతున్నారు. ఒకటే వాళ్ళకి శాంపుల్ పీస్ చూపించిన తర్వాత దాంట్లో ఎన్ని సెట్ వస్తాయో, ఎన్ని కలర్స్ వస్తాయో అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. సో ఒకవేళ మీరు సూరత్లో రాలేని పరిస్థితిలో ఉంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ చేసేస్తే చాలు, వాళ్ళు ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇచ్చేస్తూ ఉంటారు. సో మనం కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ మాట్లాడదాం ఫ్రెండ్స్. ఇక్కడ daily wear sarees మన దగ్గర 45 రూపీస్ నుంచి కలెక్షన్ అనేది ఇక్కడ స్టార్టింగ్ రేట్ అయిపోతుంది. 45 నుంచి ఫ్రెండ్స్ అనుకోండి, మ్యానుఫ్యాక్చర్ రేట్తో ఇక్కడ 45 నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ ఉంది. సో ఇక్కడ సారీసే కాకుండా చాలా అంటే చాలా వెరైటీస్ ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ దొరుకుతుంది, కలెక్షన్ అనేది దొరుకుతుంది. ప్లస్ సారీస్ అనుకోండి, డ్రెస్ అనుకోండి, kurti, kids wear, men's wear, women under garments, ఇవన్నీ కలెక్షన్ అనేది అజ్మేరా ఫ్యాషన్లో ఎటువంటి కలెక్షన్ అనేది ఇక్కడ ఒక్కటే వన్ ప్లేస్లోనే దొరుకుతుంది. సో ఫ్రెండ్స్ మనం కలెక్షన్ అనేది చూద్దాం డైలీ వేర్ కలెక్షన్ తో పాటు. ఇది లేస్ బార్డర్ కాదండి, నార్మల్ బార్డర్ తో పాటు చూడొచ్చు మీరు. ఈ ప్యాటర్న్ అనేది డిజైన్ ప్యాటర్న్ చూసుకోవచ్చు మీరు. కస్టమర్స్ ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇవన్నీ కలెక్షన్ అనేది చూపిస్తారు ఫ్రెండ్స్. దీని రేట్ అనేది చెప్తారు, దీని ఫ్యాబ్రిక్ ఏంటో అని చెప్తారు. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, ధాని క్లాత్ లో అనేది కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. దీని డిజైన్ ప్యాటర్న్ అనేది చూసుకోవచ్చు. దీనిలో అన్ని సెట్ వైజే వస్తాయి ఫ్రెండ్స్, సింగిల్ పీస్ అయితే మేము అస్సలే డీల్ చేయలేము. మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే ఒకవేళ మీరు బంచ్ టు బంచ్ అంటే బల్క్ టు బల్కే తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తాను బల్క్ ఎలా ఉంటుందో, బంచ్ ఎలా ఉంటుందో. సో ఇప్పుడు నేను సారీ చూపించాను కదా ఫ్రెండ్స్, సారీ చూపించిన తర్వాత దాని బంచ్ అనేది ఇలాంటి ఉంటుంది. టోటల్గా ఒకవేళ 10 ఉంటుంది, ఒకవేళ 6 ఉంటుంది, 10, 4 ఎన్ని అంటే depend on the catalogue, depend on the non catalogue అండి. వాళ్ళు చూపించిన తర్వాత మీకు చెప్తారు ఎన్ని సెట్లు వస్తాయో. చూడొచ్చు మీరు, ఇవన్నీ సెట్లు వస్తాయో వాళ్ళు మీకు కంప్లీట్గా ఓవరాల్గా సెలెక్షన్ అనేది ఇక్కడ చేపిస్తారు. జస్ట్ మనం చూపించాం కదా, చూడొచ్చు అక్కడ ఆల్రెడీ ఒక సారీ చూపించిన తర్వాత చూపిస్తున్నారు కస్టమర్స్కి. వాళ్ళు బీహార్ నుంచి వచ్చారు ఫ్రెండ్స్. అది చూపించిన తర్వాత దాని సెట్ ఎలా ఉంటుందో అది కూడా మీకు కంఫర్టబుల్గా ఇక్కడ చూపిస్తారు. సో ఇదే సారీస్ కాకుండా మన దగ్గర ఇంకా మోర్ అనేది కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. సో ఇది చూసారు కదా, మనం నెక్స్ట్ బంచ్ అనేది చూద్దాం. నెక్స్ట్ బంచ్లో కూడా మీ ఎటువంటి డిజైన్ ఉన్నది చూసుకోవచ్చు. డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో పాటు డిఫరెంట్ డిజైన్తో పాటు ఇక్కడ ఎవ్రీ ప్యాటర్న్ అనేది మీకు డిఫరెంట్ వెరైటీలా దొరుకుతుంది. సో డైలీ వేర్లో ఇదే ప్యాటర్న్ కాకుండా ఇంకా మోర్ కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదే కలెక్షన్ ఇంకా మనం నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాం. ఇది నేను అన్నాను కదా, depend on the non catalogue friends. ఇప్పుడు చూడొచ్చు, ఇది 4 set the compulsory 1 2 3 4 4 set the compulsory మీకు ఇది వచ్చేస్తూ ఉంటుంది. అండ్ ప్లస్ దీంట్లో చూస్తున్నట్టయితే ఇది క్లాత్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కలెక్షన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఇదే కాకుండా ఇంకా నెక్స్ట్ వెరైటీ మనం చూద్దాం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా మీకు ఈ డిజిటల్ ప్రింట్లో అనేది కలెక్షన్ ఉంది. దీన్ని మనం ఒక పీస్ ఓపెన్ చేసి చూద్దాం ఎటువంటి కలెక్షన్ ఉందో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనిలో కూడా చాలా అంటే చాలా సూపర్ క్వాలిటీలా ఇది ప్యాటర్న్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఈ సారీస్లో అయితే చూసుకోవచ్చు మీరు. ఇది ఓపెన్ చేసి మరి చూద్దాం ఎటువంటి కలెక్షన్ ఇది ఉంటుందో. అండ్ ఈ సారీ అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్లో ప్లస్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. అండ్ దీనిలో డిజైన్ అయితే చూస్తున్నారు కదా, ఇది డిజిటల్ ప్రింట్తో పాటు ఇది వస్తుంది, చూడొచ్చు మీరు. అండ్ సారీస్ the length అంటారు, 630 లెంత్ అనేది ఇక్కడ దొరుకుతుంది, చూడొచ్చు ఫ్రెండ్స్. వావ్, ఎంత ఎలిగెంట్ డిజైన్స్ అనేది ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే మీరు చూసుకోవచ్చు. దీనిలో ప్యాటర్న్ నేను చూపించాను కదా, కలర్ ఎంత వస్తుందో చూడొచ్చు మీరు. 1 2 3 అండ్ ఇది 1 4 అండి. చూడొచ్చు మీరు, కలర్ కాంబినేషన్ అయితే చాలా రిచ్ కలర్తో పాటు ఈ కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో ఇదే కలర్ కాకుండా ఇంకా మోర్ కలెక్షన్ మీరు చూడాలనుకుంటే ఇది బంచ్ చూసుకోవచ్చు. ఈ బంచ్ అనేది కొంచెం డిఫరెంట్గా బంచ్ ఉంది. దీనిలో బాంధిని ప్యాటర్న్ అనుకోండి, డిఫరెంట్ ప్యాటర్న్ అనుకోండి, ఇది మీకు క్యాటలాగ్ ప్యాటర్న్ అనేది ఇక్కడ దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ మీరు చూస్తున్నట్టయితే ఈ కలెక్షన్తో పాటు ఈ బంచ్ చూడొచ్చు ఫ్రెండ్స్. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి ఇది, చూడొచ్చు. దీని ఒక పీస్ అనేది మనం ఓపెన్ చేద్దాం, ఎటువంటి పీస్ అనేది ఉంటుందో. వావ్, చూడొచ్చు ఫ్రెండ్స్, దీనిపైన మోతీ వర్క్ అంటే పర్ల్స్ వర్క్ అంటారు కదా, పర్ల్స్ కూడా దీనిపైన వర్క్ అనేది చేశారు. అండ్ ప్లస్ దీనిపైన సారీస్ అయితే చూస్తున్నారు కదా, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్తో పాటు జరీ వర్క్తో ఇక్కడ కాంబినేషన్ అనేది ఎంత క్యూట్గా ఎంత బ్యూటిఫుల్గా టచ్అప్ అనేది చేశారు చూడొచ్చు మీరు. జరీ వర్క్తో పాటు దీనిపైన స్టోన్ వర్క్ కాకుండా దీనిపైన పర్ల్స్ వర్క్ అనేది చేశారు, మోతీ వర్క్ అంటారు కదా, ఆ వర్క్ అనేది దీనిపైన చేశారు. సో ఫ్రెండ్స్ ఇక్కడ మోర్ కలెక్షన్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఈ ప్యాటర్న్లో అయితే రండి, మనం ఇక్కడ ఈ సైడ్ అనేది చూసుకుందాం. ఇక్కడ కూడా మీకు బంచ్ అనేది ఎటువంటి బంచెస్ ఉన్నాయో ఇక్కడ అన్ని కలెక్షన్ ఓవరాల్ గా మీకు దొరుకుతుంది. అండ్ ఆల్రెడీ మనం సెకండ్ బంచ్ అనేది చూస్తున్నట్టయితే ఈ బంచ్ అనేది దొరుకుతుంది. అండ్ డైలీ వేర్లో 45 రూపీస్ నుంచి 100, 200, 300తో పాటు ఎటువంటి ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ వైజ్ అనేది దీని సైజెస్ అనేది, దీని లెంత్ అనేది, దీని క్వాలిటీ అనేది పెరుగుతుంది. సో ఇదైతే చూస్తున్నారు కదా, ఇది బంచ్ అనేది 10 the bunch ఉంటుంది.
దీని రియల్ పీస్ అనేది చూద్దాం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత ఎలిగెంట్ డిజైన్తో పాటు ఫ్లవర్ బేస్లో డిజైన్ ఉంది. ప్లస్ ఎంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనేది మీకు కనిపిస్తుంది, చూసుకోవచ్చు మీరు. ఎంత weight less cloth and plus దీని ఫ్లవర్ బేస్లో డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇక్కడ కస్టమర్ అయితే చాలా మంది ఉంటున్నారు. మీరు ఒక్కసారి అయినా ఇక్కడ కంప్లీట్గా మీరు చూసుకోవచ్చు. ఓవరాల్గా ఇక్కడ ఆల్రెడీ కస్టమర్స్ని సిలెక్షన్ చేయబోతున్నారు. కస్టమర్స్ ఆల్రెడీ ఇక్కడ సిలెక్షన్ చేస్తున్నారు. అండ్ ప్లస్ ఇక్కడ వన్ బై వన్ కలెక్షన్ కూడా చూపిస్తారు. అండ్ ఇక్కడ మీకు సెట్ అనేది ఎలా ఉంటుందో అది కంఫర్టబుల్గా మీకు ఇక్కడ చూపిస్తారు. మీ లాంగ్వేజ్ పర్సన్ అనేది ఇక్కడ ఉంటున్నారు. సో మీకు ఎటువంటి లాంగ్వేజ్ అయినా ప్రాబ్లం రాదు. telugu వాళ్ళు, తమిళ వాళ్ళు, మరాఠీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, ఇక్కడ ఎవ్రీ లాంగ్వేజ్ పర్సన్ అనేది ఇక్కడ ఉంటున్నారు. సో మీకు ఎటువంటి లాంగ్వేజ్ ప్రాబ్లం రాకుండా మీరు ఇక్కడ కంఫర్టబుల్గా ఇక్కడ సిలెక్షన్ అనేది చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ మీకు ఎలా నచ్చిందో ఖచ్చితంగా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. నమస్కారం.